శ్రీమాత్రే నమః. ఆగస్టులో ఈ రాసుల వారికి ధనలాభం, వాహన యోగం, గౌరవ మర్యాదలు ఇలా ఇవన్నీ సొంతం కాబోతున్న ఆ రాసుల వారెవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే ఆగస్టు నెలలో ధనలాభం, వాహన యోగం, గౌరవ మర్యాదలు సమృద్ధిగా గడించబోతున్న రాసుల వారెవరో చూద్దాం. అందులో మొదటిది మేషరాశి. ఈ నెలలో గ్రహ సంచారం మీకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులు, వ్యాపారులకు అంతా మంచే జరుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. ధనలాభం ఉంటుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. వాహనం కొనుగోలు చేయాలి అనుకుంటే ఈ నెలలో ఆ కోరిక నెరవేరుతుంది. బంధువులను కలుస్తారు. అందులో రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆగస్టు నెలలో బాగా కలిసొస్తుంది. అన్ని రంగాల్లో ఉండేవారికి ఈ నెల అనుకూల సమయం. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతాయి. ఆదాయానికి లోటుండదు. ప్రతి విషయంలోనూ దూకుడుగా వ్యవహరిస్తారు. భూ సంబంధిత వ్యవహారాల్లో పాల్గొంటారు. కుటుంబ వ్యవహారాలు అనుకూలిస్తాయి. వాహనం కొనుగోలు చేస్తారు. అందులో మూడవది కర్కాటక రాశి. ఈ నెలలో ఈ రాశి వారికి అంతా అనుకూల సమయమే. పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగులు, వ్యాపారులు, విద్యార్థులకు శుభ సమయం. ఆరోగ్యం బాగుంటుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. భూ సంబంధిత వ్యవహారాలు సక్సెస్ అవుతాయి. ఇతరుల విషయంలో జోక్యం చేసుకోవద్దు. దైవ సంబంధిత కార్యక్రమాలు సక్సెస్ఫుల్గా నిర్వహిస్తారు. అందులో నాలుగవది సింహరాశి. ఆగస్టు నెలలో సింహరాశి వారికి గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. అన్ని రంగాల వారికి కలిసొచ్చే సమయం ఇది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఆదాయానికి లోటుండదు. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. ధైర్యంగా ముందుకు సాగుతారు. జన్మంలో రవి సంచారం వల్ల శారీరక శ్రమ ఉంటుంది. అందులో ఐదవది కన్యారాశి. ఆగస్టు నెలలో కన్యారాశి వారికి బాగానే ఉంది. ఏ పని తలపెట్టినా పూర్తి చేస్తారు. ఉద్యోగం, వృత్తి, వ్యాపారాలు కలిసొస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక వ్యవహారాలు బాగానే సాగుతాయి. ప్రతి విషయంలో ధైర్యంగా ముందుకు సాగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. శత్రువులపై విజయం సాధిస్తారు. అందులో ఆరవది వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈ నెలలో అంతా శుభ సమయమే. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉండిపోయిన మొత్తం చేతికి అందుతుంది. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. గతంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. సుఖంగా సంతోషంగా ఉంటారు. ఎనిమిదవ స్థానంలో సంచరిస్తున్న శుక్రుడి వల్ల భార్యకు ఆరోగ్య భంగం కలుగుతుంది. స్త్రీ విరోధం తప్పదు. మాట తూలకుండా జాగ్రత్త పడండి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి.